జై సాయిరామ్ అండి, అందరికీ నమస్కారం. బాబా గారు ఈ రోజు నాకు 3 గంటల 20 నిమిషాలు, అంటే 3 గంటల నుంచి 3:20 నిమిషాల వరకు స్వప్నంలో తెల్లవారుజామున నాకు కనిపించడం జరిగింది. నాతో మాట్లాడడం కూడా జరిగింది. సరే, ఆ విషయం ఏమిటి అన్నది అది జరిగాక మీతో పంచుకుంటాను. ఆ తర్వాత సీన్ కట్ చేస్తే నేను మా ఇంట్లో పూజా మందిరం ముందు కూర్చొని ఉన్నాను. అప్పుడు బాబాగారు కనిపించడం లేదు, కానీ బాబాగారు కనిపించారు కదా ఇంతకు ముందే, బాబా ఇక్కడ ఉన్నాడు అని నేను అనుకుంటుండగా అమ్మ వచ్చి ఇక్కడ లేడు అంటుంది. లేదు ఉన్నాడు అంటే బాబా లేడు అనగానే అక్కడ బాబా అక్కడ ఉన్నటువంటి గంటను పైకి లేపడం జరిగింది. కానీ బాబా కనిపించడం లేదు, గాల్లో ఆ వస్తువు లేస్తూ ఉందన్నమాట. అదుగో బాబా ఇక్కడ ఉన్నాడు చూసావా, మనం లేపకుండానే ఈ గంట లేస్తుంది అనగానే మళ్ళీ ఇదిగో ఈ వస్తువును లేపమను అనగానే బాబా అక్కడ ఉన్నటువంటి మరో వస్తువును లేపడం జరిగిందనమాట. అలా 2-3 వస్తువులు, చివరికి అక్కడ పెట్టినటువంటి ప్రసాదం ఆకుతో సహా పైకి లేవడం జరిగిందనమాట. అప్పుడు అమ్మకు అర్థమైంది, ఇక్కడ బాబా ఉండి ఇదంతా చేస్తున్నాడు, బాబా ఉన్నాడు అని చెప్పేసి తాను ఎంతో సంతోషించింది. నేను కూడా ఇప్పుడు వరకు నేను బాబా ఉన్నాడని చెబుతుంటే నమ్మలేదు కదా, ఇక్కడ బాబా ఉన్నాడు అని ఎంతో ఆనందంతో చెప్పడానికి నేను ఇంటికి బయటకు వచ్చి అరుస్తూ ఉన్నానన్నమాట, బాబా ఇక్కడ ఉన్నాడు మా పూజా మందిరంలో అని ఎంతో సంతోషంతో నేను చెప్పడం జరిగింది. ఆ తర్వాత ఇంకా కొంత స్టోరీ జరిగింది. మళ్ళీ అమ్మ అంటుందన్నమాట, ఇక్కడ భోజనం పెట్టాలి రోజు అని చెప్పి అంటుందన్నమాట. అలాగే మళ్ళీ ఈ విషయాన్ని నువ్వు రాసుకో అని ఎవరో వచ్చి చెప్పడం జరిగింది. అంటే మంచి సంఘటన, నేను వచ్చి నీకు దర్శనమిచ్చాను, నీతో ఒక రహస్యం నీ జీవితం గురించి నేను మాట్లాడాను, ఈ విషయాలన్నీ రాసుకో అని చెప్పి బాబా గారే ఒక వ్యక్తి రూపంలో చెప్పడం జరిగింది. అలాగే అమ్మతో ఏం పలికించాడు, రోజు నేను అన్నం పెట్టాలి ఇక్కడ అని బాబా అలా నిదర్శనం చూపించిన తరువాత చెప్పడం జరిగింది. అంటే అమ్మతోనే అలా పలికించారు. మరి మీ ఇంట్లో కుటుంబ సభ్యుడిలా నేను నీ పూజా మందిరంలో ఉంటున్నప్పుడు మీతో పాటు నాకు కూడా భోజనం పెట్టరా అని బాబా గారే స్వయంగా భోజనాన్ని స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నారు. స్వీకరిస్తాను అని బాబాగారి సన్నివేశం ద్వారా తెలియజేశారు. అమ్మ నోట ఆ మాట పలికించారనమాట. కాబట్టి బాబా గారికి ఎంతో ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. అలాగే బాబా గారు చెప్పిన మాట కూడా భవిష్యత్తులో జరగబోతుంది. అది చాలా అద్భుతమైనటువంటి మాట, ఎవ్వరూ నమ్మలేనటువంటి మాట, నా జీవితాన్ని నా బాటను మార్చే మాట.